మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Huzurabad ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై క్రిమినల్ కేసు నమోదైంది. ఈ మేరకు ఆయనపై Karimnagar one town police station లో పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నెల ఏడో తేదీన కరీంనగర్ జిల్లాలో B R S party working president K T R సమక్షంలో జరిగిన బీఆర్ఎస్ సమావేశంలో పోలీసులకు వార్నింగ్ ఇస్తూ Kaushik Reddy వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. పోలీసులు నమోదు చేస్తున్న కేసుల నేపథ్యంలో డీజీపీ వరకు ఏ స్థాయి అధికారులకు మిత్తితో సహా చెల్లిస్తామని Kaushik Reddy వ్యాఖ్యానించారు. ఈ క్రమంలో Kaushik Reddy కామెంట్స్ తో పోలీసుల మనోభావాలు దెబ్బతిన్నాయని కరీంనగర్ కు చెందిన Purushottam, Ashish Goud one town police station లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు Kaushik రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.